నమ్మి పిల్లలనిస్తే నట్టేట ముంచాడు. పెద్ద కూతురు పోయిన తర్వాత చిన్న కూతురిని కూడా. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళానికి చెందిన దుర్గారావు అనే వ్యక్తి తన పెద్ద కూతురు అరుణకు రెండు వేల తొమ్మిదిలో వివాహం చేశాడు. అతడి అల్లుడు పేరు సోమినాయుడు. శ్రీకాకుళం వాసే. అంతా సవ్యంగా ఉందని భావించారు. ఇంతలో పెద్ద కూతురు ప్రెగ్నెంట్ అయింది. కానీ విధి ఆడిన వింత నాటకంలో పెద్ద కూతురు అరుణ డెలివరీ సమయంలో పన్నంటి బిడ్డకు జన్మనించి మృత్యువాత పడింది. దీంతో ఏం చేయాలో తోచని దుర్గారావు పుట్టిన చిన్న పాప బాగోగులు చూసుకోవటం కష్టమని తన మూడో కూతురు ఉషారాణిని సోమినాయుడికిచ్చి వివాహం జరిపించాడు. కానీ మూడో కూతురు ఉషారాణి మాత్రం శవమై తిరిగొచ్చింది. ఇదంతా అల్లుడు సోమినాయుడు వల్లే అని దుర్గారావు కుటుంబీకులు ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, ఉషారాణిని ఇచ్చి వివాహం చేసిన తర్వాత సోమినాయుడు కొంతకాలం కడపలో ప్రైవేట్ ఉద్యోగం చేశాడు. కానీ ఉన్నట్టుండి ఎనిమిది సంవత్సరాల క్రితం విజయనగరం జిల్లాకు వలసొచ్చాడు. అక్కడ ఓ ఇంటిని అద్దెకు తీసుకుని ఇనుప స్క్రాప్ మరియు కోళ్ల ఫారం బిజినెస్ చేస్తూ ఉన్నాడు. సోమినాయుడికి ఉషారానికి ఒక ఆడపిల్ల కూడా పుట్టింది. కానీ ఇలా వ్యాపారం చేస్తున్న సమయంలో సోమినాయుడి వక్ర బుద్ధి బయటపడింది. సోమినాయుడు వేరే మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ విషయం ఇల్లాలైన ఉషారానికి తెలియటంతో వారి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఇటీవలి కాలంలో ఈ గొడవలు ముదిరాయి. దీంతో ఒకనాడు ఉషారాణి ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఫ్యాన్ కు ఊరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అది చూసిన సోమినాయుడు పోలీసులకు సమాచారం అందించకుండా, కనీసం పోస్ట్ మార్టం కూడా చేయించకుండా ఉషారాణి డెడ్ బాడీని తన ఫ్రెండ్స్ సాయంతో కిందకి దించి అత్తగారింటికి తీసుకెళ్లాడు. సోమినాయుడు ఇలా చేయటంతో దుర్గారావు తమ కూతురి చావుకు అల్లుడు సోమినాయుడే కారణమంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు రంగంలోకి దిగి విచారణ చేస్తున్నారు.